తరాలు కలిసిన వేళ ఎపిసోడ్ వన్ కొత్త ఆరంభం. హైదరాబాద్లోని ఒక మధ్యతరగతి ఇల్లు. ఉదయం సూర్యుడు మెల్లగా కిటికీలో నుంచి తొంగి చూస్తున్నాడు. గడియారం ఆరు కొడుతుంది. లక్ష్మి హడావిడిగా అల్పాహారం తయారు చేస్తూ ఉంటుంది. ఆమె భర్త రామ్ వార్తాపత్రిక చదువుకుంటూ టీ తాగుతున్నాడు. లక్ష్మి, అర్జున్ లేవరా నాయనా, ఆఫీస్కి టైం అవుతుంది. ప్రియా, నీ కాలేజ్ లేదా ఇవాళ? పైనుండి బద్ధకంగా సాగుతున్న మాటలు వినిపిస్తాయి. అర్జున్, ఉదయం ఆరు గంటలంటే నాకు యుద్ధం మొదలైనట్టే. అమ్మ నిద్ర లేవాలని ఒకవైపు మనసు లాగుతుంటే ఇంకోవైపు స్నూజ్ బటన్ నన్ను బతిమలాడుతుంది. కొద్దిసేపటికి అర్జున్ కొంచెం చిరాకుగా కళ్ళు నులుముకుంటూ దిగి వస్తాడు. వెనకాలే ప్రియా తన స్మార్ట్ ఫోన్లో ఏదో చూసుకుంటూ వస్తుంది. Priya, morning mom dad. Ram, లేచారా నా పిల్లలు? అర్జున్, ఇవాళ మీటింగ్ ఏమైనా ఉందా? అర్జున్, ఉంది నాన్న, కొత్త ప్రాజెక్ట్ గురించి డిస్కషన్, కొంచెం టెన్షన్గా ఉంది. లక్ష్మి, అన్నీ మంచిగానే జరుగుతాయిలే నాయనా, ఇదిగో నీ బ్రేక్ఫాస్ట్ తీసుకో. ప్రియా, నువ్వు కాలేజ్కి ఆటోలో వెళ్తున్నావా? ప్రియా, లేదు మామ్, అంజలి వస్తుంది, ఇద్దరం కలిసి వెళ్తాం. అర్జున్ ఆఫీస్. మధ్యాహ్నం అర్జున్ తన డెస్క్లో పని చేసుకుంటూ ఉంటాడు. అతని పక్కనే అతని బెస్ట్ ఫ్రెండ్ సిద్ధార్థ కూర్చొని సరదాగా కబుర్లు చెప్తుంటాడు. సిద్ధార్థ, ఏంట్రా అర్జున్ అంత టెన్షన్గా ఉన్నావు? ప్రాజెక్ట్ ఏమైనా తేడా కొడుతుందా? అర్జున్, ప్రాజెక్ట్ బాగానే ఉందిరా, కానీ ఇంట్లో ఒక కొత్త టెన్షన్ మొదలైంది. సిద్ధార్థ, ఏంటది? నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చూస్తున్నారా ఏంటి? అర్జున్ నిట్టూరుస్తాడు. అర్జున్, అవునరా, మొన్న అమ్మ ఫోన్ చేసి చెప్పింది, ఎవరో మంచి సంబంధం ఉందట, చూడమంటున్నారు. సిద్ధార్థ, మరి నువ్వేమనుకుంటున్నావు? నీకు ఆల్రెడీ ఆగిపోతాడు. అర్జున్ మెల్లగా, దివ్య ఉంది కదరా, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని భయంగా ఉంది. వాళ్ళు కులం గోత్రం అన్నీ చూస్తారు కదా. సిద్ధార్థ, నువ్వు ధైర్యంగా చెప్పురా, మీ నాన్న నీ మాట వింటాడు. ప్రియా college canteen. సాయంత్రం ప్రియా తన బెస్ట్ ఫ్రెండ్ అంజలితో కలిసి కాఫీ తాగుతూ ఉంటుంది. అంజలి, ఏంటే ప్రియా మొహం అలా వెలవెలబోతుంది, ఏం జరిగింది? ప్రియా, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు అంజలి. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, ఇంకా చదవాలి, నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నా.
అంజలి, అవును ప్రియా, నీకిష్టమైనట్టు ఉండాలి. ఎవరి ఒత్తిడికి తలొగ్గకు. ప్రియా, చెప్పడానికి బాగానే ఉంది అంజలి, కానీ ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పించాలో అర్థం కావటం లేదు. మా తాతయ్య నాయనమ్మ అయితే అస్సలు వినరు. ఇంటి హాల్. రాత్రి కుటుంబ సభ్యులందరూ భోజనం చేస్తున్నారు. తాతయ్య వెంకట్రామయ్య, నానమ్మ జానకమ్మ కూడా ఉన్నారు. జానకమ్మ, ఏంటో ఈ పిల్లలు పెళ్ళంటేనే భయపడిపోతున్నారు. మా రోజుల్లో అయితే పెద్దవాళ్ళు చెప్పిన సంబంధం చేసుకునేవాళ్ళం, ఎంత బాగుండేదో. వెంకట్రామయ్య, అవును జానకి, ఇప్పుడు అన్నీ మారిపోయాయి. పిల్లలు ఇష్టాయిష్టాలు చూడాలంటున్నారు. రామ్, నాన్నగారు ఇప్పుడు కాలం మారింది కదా, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి కదా. లక్ష్మి, అవును మామయ్య, ప్రియా ఇంకా చిన్నది, చదువుకోనివ్వండి. అర్జున్కి కూడా తొందరేం లేదు. అర్జున్ ఈ సంభాషణను వింటూ కొంచెం ధైర్యం తెచ్చుకుంటాడు. అర్జున్, నానా అమ్మ, నాకు ఒక విషయం చెప్పాలి. అందరూ అతని వైపు చూస్తారు. అర్జున్, నేను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. తన పేరు దివ్య. ఇంట్లో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంటుంది. తాతయ్య నాయనమ్మ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. రామ్ మరియు లక్ష్మి ఆశ్చర్యంగా అర్జున్ని చూస్తారు. ప్రియా మాత్రం కొంచెం నవ్వుతుంది. అర్జున్ టెన్షన్గా అందరి వైపు చూస్తూ ఉంటాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. కుటుంబ సభ్యులు స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తరువాయి భాగంలో అర్జున్ ప్రేమను కుటుంబం అంగీకరిస్తుందా? ప్రియా తన పెళ్లి గురించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? చూడండి తరాలు కలిసిన వేళ తర్వాతి ఎపిసోడ్లో.